నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించాం. 10 ఏళ్ల తర్వాత చేతిలో రేషన్ కార్డుతో రేషన్ షాపుల వద్ద సందడి కనిపిస్తా ఉంది. గత ఏడాది ఇదే ఆగస్టు 15న రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టాం. రాష్ట్రంలోని 25,35,000 మందికి రైతులకు గాను 20 కోట్ల 616 కోట్ల వ్యయంతో రుణమాఫీ చేసి ఈ దేశంలో ఏ రాష్ట్రం ప్రభుత్వం రాయని కొత్త చరిత్రను రాశాం. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, గత పాలకుల పాపాలు శాపాలై వెంటాడుతున్న రైతుల విషయంలో రాజీ పడలేదు. తెలంగాణ రైతులను రుణవిముక్తి చేసి దేశంలో అత్యధిక పంట పండించే దిశగా ప్రోత్సహించాం. ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరాకు 12,000 పెట్టుబడి సాయం ప్రకటించాం. పరిమితులు లేకుండా ప్రతి రైతుకి ఈ పథకం కింద సాయం చేశాం. జూన్ 16న ప్రారంభించి కేవలం 9 రోజుల్లోనే 9,000 కోట్లు రైతుల ఖాతాల్లో వేశాం. రాష్ట్రంలోని 70,11,184 మంది రైతులకు ఈ సాయాన్ని అందించాం. కొత్తగా దరఖాస్తు చేసుకున్న 1,20,000 మంది రైతులకు కూడా పెట్టుబడి సాయం అందించాం. 7,179 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రతి చివరి గింజ వరకు ధాన్యాన్ని కొన్నాం. సన్నాలకు క్వింటాలకు 500 బోనస్ ఇస్తున్నాం. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేస్తా ఉన్నాం. వ్యవసాయానికి ఉచిత విద్యుత్తో భాగంగా 29 లక్షల పంపు సెట్లకు ఉచిత విద్యుత్ అందిస్తా ఉన్నాం. దీనికోసం 16,691 కోట్ల సబ్సిడీని విద్యుత్ సంస్థలకు చెల్లిస్తా ఉన్నాం.